బా ఏముందిరా మామ పిల్లల్ని కొట్టంటే ఫీలింగ్.
ఎరా తమ్ముడు,
బా, ఈ నా కొడుకు మళ్ళీ వచ్చినాడు. ఈసారి ఏం పెంట పెడతాడో.
అద్దాలు నువ్వు నీ సెగలు
మొన్న ఇచ్చిన వార్నింగ్ నీ పెళ్ళాం భయపడిందా ఏంటి?
భయపడిందా? బాగా భయపడింది.
బా, అద్దాలు భలే ఉన్నాయిరా తమ్ముడు. ఒకసారి ఇలా ఫోటో తీసుకొచ్చా.
ఆ లేదు నా మా అత్త గిఫ్ట్ ఇచ్చింది నేనా?
ఏ
నానా ఈనా వద్దురా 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 వద్దురా.
ఏ అమ్మ, ఏమైందిరా?
ఏమైంది? మనం వార్నింగ్ ఇచ్చిన పిల్లలు దాని ఎఫెక్ట్ ఇదే.
దీనమ్మ జీవితం ఇంతటితో వదలకూడదురా. పిల్లల మీద దండెత్తాలరా మనము. నాకు తెలిసిన పెద్ద కౌన్సిలర్ ఉన్నాడు, ఆయన దగ్గర పోదాంపా, పంచాయతీ పెడదాం, మన పిల్లల గురించి చెప్పుదాం.
పోయినసారి ఈ మాటని కనుగుడ్లు పగిలినాయి, ఈసారి ఏం గుడ్లు పగులుతాయో. ఓయమ్మా, వద్దు నాయనా.
వద్దునా వద్దునా
ఏ పోదాంపారా, పంచాయతీ పెట్టాల్సిందే.
వద్దునా పంచాయతీ గించాయతీ అంటే నా పిల్లలు నా ఫోటోకి దండ వేసేసావునా?
అదే దండ తీసుకెళ్లి కౌన్సిలర్కి వేసామా, మ్యాటర్ చెప్పామా, పిల్లలకి వార్నింగ్ ఇచ్చామా, కంట్రోల్లో పెట్టామా. ఏ ఎవ తగ్గేదేలే.
ఆనా పెడదాం పంచాయతీ.
खत्म, bye bye, tata, good bye, गया.